ఆ అమ్మాయి అన్ని కుటుంబంలో నుంచి రక్షించబడింది, వివాహమైంది. తండ్రి బలవంతం మీద అన్యుడికిచ్చి వివాహం చేశారు కుల కట్టుబాట్లను బట్టి. అత్తమామలు కనపడకుండా బట్టల్లో బీరువాల్లో బైబిల్ దాచుకొని ఎవ్వరూ లేనప్పుడు బైబిల్ చదివేదట, ఎవ్వరూ లేనప్పుడు ప్రార్థన చేసుకునేదట. దినాలు అట్లా సాగుతూ ఉన్నాయి. భర్త తాగుబోతు, బాగా హెరాస్మెంట్ చేసేవాడు, భయంకరంగా హింస పెట్టేవాడు. ఏనాడు తండ్రికి ఫోన్ చేసి చెప్పటం కానీ, ఇలాంటి తాగుబోతుడిని ఎందుకు ఇచ్చేవని కానీ ఒక్క మాట అనలా. ఆ బిడ్డ అనుకుందంట, నేను పాపినై ఉండగా ప్రభు నన్ను దర్శించి నన్ను మార్చాడు కదా, నన్ను మార్చిన దేవుడే నా భర్తను కూడా మారుస్తాడు. అత్త మామ కోడలను చూసేవాళ్ళట. బా, నా కొడుకు తాగుబోతుడేనా, భలే ఓర్చుకుంటుంది ఈ బిడ్డ, ఇంత ఓర్పి బిడ్డకి ఎక్కడిది, ఇంత సహనం ఎక్కడిది, ఎవరిచ్చారు ఇంత ఓర్పు? అత్తామామలు ఆశ్చర్యపోతూ ఉండేవాళ్ళట. ఒకరోజు మామకి భయంకరమైన అనారోగ్యం వచ్చింది, చావు బ్రతుకుల మధ్యలో. ఎన్ని రకాల ట్రీట్మెంట్లు చేసినా తగ్గట్లా. ఈలోపు అత్త ఏడుస్తూ ఉంటే కోడలు చందట, అత్తయ్య అత్తయ్య మీకు ఒక మాట చెప్తా. అని చెప్పమ్మా. అత్తయ్య మీకు ఇష్టమైతేనే చేయండి, నేను మీ ఇష్టాన్ని నేను చెప్పమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పమ్మా. అత్తయ్య మామయ్యకి ఆరోగ్యం బాగుపడాలంటే ఈ ఊర్లో ఒక పాస్టర్ గారు ఉన్నారు, ఆ పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థన చేస్తే ప్రార్థన ద్వారా యేసు ప్రభు బాగు చేస్తాడు అత్తయ్య, పాస్టర్ గారిని పిలవండి అత్తయ్య అంటే, హే ఆ యేసు ప్రభు వాళ్ళ దేవుడు కదా, తక్కువ కులపోళ్ళ దేవుడు కదా. కాదత్తయ్య, ఒకసారి పిలిచి ప్రార్థన చేయించుకోండి అత్తయ్య, యేసు ప్రభే మామయ్యని బ్రతికిస్తాడు అని చెప్పిందట. ఇక వెంటనే చావు బ్రతుకుల మధ్యలో ఉన్న భర్తను బ్రతికించుకోవాలని ఊర్లో ఉన్న పాస్టర్ గారిని పిలిపించారు. ఆ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశాడు. అద్భుతం, ఈ కోడలు అప్పటికి కొన్ని సంవత్సరాల నుంచి ఆ ఇంటికి రక్షణ కొరకు ప్రార్థన చేస్తుంది. ఆ బిడ్డ చేసిన ప్రార్థన, దైవజనుడు చేసిన ప్రార్థన వాళ్ళ మామయ్యని మరణంలో నుండి జీవానికి దేవుడు దాటించాడు. అప్పుడు మామయ్య అనుకున్నాడట, యేసు ప్రభుని ఆరాధించే బిడ్డే ఎంత ఓర్పు కలిగిందైతే వాళ్ళు ఆరాధించే యేసుక్రీస్తు ఇంకెంత ఓర్పు కలిగిన వాడో కదా. ముగ్గురు బాప్తిస్మం తీసుకున్నారు. ఆ ఇంట్లో నేను భోజనానికి వెళ్తే ఆ పెద్ద ఆయన నవ్వుతా ఏమన్నాడు తెలుసా, నా ఇల్లు కోడలు దిద్దిన కాపురం అయ్యా, కోడలు దిద్దిన కాపురం.